ఒక మంచి ఆరోగ్యం కోసం జిమ్కు వెళ్తాం, డైట్ పాటిస్తాం. కానీ మన పూర్వీకులు ఏ పనికైనా ఒక సరైన సమయాన్ని, సరైన దిశను పాటించేవారు. ముఖ్యంగా భోజనం సమయంలో ఏ దిక్కు చూస్తూ తినాలి, ఏ నియమాలు పాటించాలి అనేది ఇది సరదా విషయం కాదు. ఇది శాస్త్రపరమైన, ఆధ్యాత్మిక, వాస్తుపరమైన నియమం. ఎలా, ఎందుకు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తూర్పు వైపు భోజనం చేయడం ఎందుకు చేస్తారో తెలుసా? తూర్పు దిక్కు అనేది సూర్యోదయం దిక్కు, శక్తిని పంచే, జ్ఞానాన్ని కలిగించే దిక్కుగా మన వేదాలు చెబుతాయి. ఆదిత్య నమస్కృత్య అని భోజనం సమయంలో తూర్పు వైపు కూర్చుంటే జీర్ణ వ్యవస్థ శక్తివంతంగా పనిచేస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఆధ్యాత్మిక పరంగాను శాస్త్రపరంగాను ఇది అత్యుత్తమమైన దిక్కు. ఉత్తర దిక్కు ఐశ్వర్యాన్ని కలిగించే దిక్కు. ఉత్తర దిశ అనేది ధనధాత్రి దిక్కు. మన పురాణాల్లో ఈ దిక్కు కుబేరుడికి సంబంధించిన దిక్కుగా చెప్పబడింది. ఉత్తర దిక్కు వైపు భోజనం చేస్తే ధనప్రాప్తి, ఆరోగ్యం, మెదడు చురుకుదనం పెరుగుతాయని నమ్మకం. ఇది శాస్త్రపరంగా చూసినా భూమి యొక్క విద్యుత్ ప్రబలత ఉత్తర దిశ నుండే ప్రవహిస్తుంది. ఇక తినకూడని దిశలు దక్షిణం, పడమర. దక్షిణం అనేది యమదిక్కు వేదాలు చెబుతాయి. దక్షిణ దిక్కు వైపు మృత్యుశక్తులు అధికంగా ఉంటాయని, అందుకే ఈ దిక్కు వైపు తినడం వల్ల శరీర శక్తి తగ్గిపోతుందని భావింపబడుతుంది. అదేవిధంగా పడమర దిక్కు అనేది సూర్యాస్తమయానికి సంబంధించినదిగా భావిస్తారు. అంటే శక్తి లేని బలహీనతకు సూచిక. అందుకే ఈ రెండు దిశల వైపు భోజనం చేయరాదు. ఆరోగ్య సమస్యలతో పాటు అలసట, అనాలోచన, అస్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భోజన పద్ధతులు శాస్త్రబద్ధంగా ఇలా చేయండి. భోజనం అనేది మన కోసం మాత్రమే కాదు, అది భగవంతుని ఆశీస్సులతో కూడిన ప్రక్రియ. అందుకే కొన్ని నియమాలు పాటించాలి. కంచంలో చెత్తను జమ చేయకుండా దాదాపుగా తినాలి. అన్నాన్ని వృధా చేయకూడదు. అన్నాన్ని బ్రహ్మస్వరూపంగా భావించాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మన వేదాలు చెబుతాయి.
భోజనానికి ముందు, తర్వాత చేతులు కడుక్కోవాలి. ఆహార సమయంలో ఎలాంటి నెగిటివ్ మాటలు మాట్లాడకూడదు. తిన్న తర్వాత అన్నదాత సుఖీభవ అని అనడం మన సాంప్రదాయం, సంస్కృతి. ఈ నియమాలన్నీ మన శరీరం ఆరోగ్యంగా ఉండేందుకు, మనం ప్రకృతికి సమానంగా జీవించేందుకు సహాయపడతాయి. ఇక ఆధ్యాత్మిక కోణం ఎలా ఉందో చూద్దాం. భోజనము ఓ యజ్ఞం. మనం భగవంతుడు ఇచ్చిన ఆహారాన్ని స్వీకరించడం ఓ పవిత్ర కార్యం. అందుకే భోజనానికి ముందు అన్నపూర్ణ సదాపూర్ణి అనే శ్లోకం పఠించడం, మన హృదయంలో కృతజ్ఞత కలిగించడం శ్రేష్టం. మనం తినే ప్రతి మెతుకులో దేవతాశక్తి అనుభవించాలని చెప్పిన విధంగా భోజనం చేయాలంటే సరైన దిక్కు, సరైన దృష్టికోణం అవసరం. ఒక చిన్న మార్పు, దిశ మార్పు, కానీ దాని ప్రభావం జీవితాంతం. మన పూర్వీకులు చెప్పిన ప్రతి నియమంలో జీవనశాస్త్రం ఉంది. అదే మార్గాన్ని అనుసరిస్తే ఆరోగ్యం, ఆనందం, ఆయుష్ అన్నీ మన దగ్గరే ఉంటాయి. ఇలాంటి మరిన్ని పౌరాణిక ఆరోగ్య సంబంధమైన అంశాల కోసం మన చిత్రకళలోకం ఛానల్ను ఫాలో అవ్వండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. మీ ఆరోగ్యానికి, మీ భవిష్యత్తుకు శుభాకాంక్షలు. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.